Hi, welcome to Mind All Minds. So ఒక వీడియో కింద ఒక బ్రదర్ ఒక కామెంట్ ఏం చేశాడంటే, నువ్వు చాలాసార్లు ఒక వర్డ్ చెప్పావు అది ఇది అని. అదేంటంటే you know you know అనే వర్డ్ చాలాసార్లు చెప్పా, అంటే you know you know అనం. సో అది అసలు బాగాలేదు అది అన్నట్టు కామెంట్ చేసిండు. సో అప్పుడు ఆ బ్రదర్ చెప్పినందుకు నేనేం ఈ వీడియో చేయట్లేదు, బట్ లేకపోతే ఆ బ్రదర్కి రిప్లై ఇవ్వాలనో కాదు. బట్ you know ఏంటంటే ఎవరి ఫీలింగ్స్ వాళ్ళు ఉంటే కామెంట్ చేస్తుంటారు, అది అసలు అట్లాంటివి నేను పెద్ద పట్టించుకోను. స్టిల్ అయితే ఇక్కడ టాపిక్ వచ్చేసి ఏంటంటే ఊతపదం. ఊతపదం అనేది ఏంటంటే ప్రతి మనిషికి కూడా దాదాపుగా ఉంటుందని నేను అనుకుంటా. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు లైక్ అంటే చిన్నగా అంటే ఊహ తెలిసిన తర్వాత మనం స్కూల్లో ఉన్నప్పుడు కొంతమంది టీచర్స్ కానీ సార్లు మన స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్తుంటే మేము నవ్వుకునేది అండ్ ఇమిటేట్ చేసేది అనమాట. బట్ you know నిజానికి చూసారు ఎప్పుడు ఇక you know అన్నా కదా అట్లా. సో ఏంటంటే ఇప్పుడు ఊతపదం లేని మనిషి ఎవరు ఉండరనమాట. ఇప్పుడు మనం స్టూడెంట్స్ ఉన్నప్పుడు కూడా మనకు కొన్ని ఊతపదాలు ఉంటాయి, అరే పోరా అనో లేకుంటే ఇంకేదైనా. కొంతమందికి బూతు పదాలు అది వచ్చేస్తుంటాయి. నాకు కూడా ఒకప్పుడు వచ్చేవి, బట్ అవన్నీ తీసేసాను అనమాట, because you know they are useless అని చెప్పేసి. నోరు తీస్తే ఒక బూతు పదం వచ్చేస్తుంది అనమాట. ఒకటేంటి ఆ పదమే రిపీట్గా వస్తుంటుంది అనమాట. అది ఏంటంటే it's a reflex అనమాట. మైండ్లో ఖచ్చితంగా ఆ పదం వచ్చిన తర్వాతనే మిగతావి సెంటెన్స్ ఫామ్ అవుతుంది అనమాట. అట్లా అట్లా రిఫ్లెక్స్ అనమాట అది. సో సడన్ రిఫ్లెక్స్ని ఎవరు ఏమనలేరు. బట్ ఇక్కడ ఏంటంటే నువ్వు ఎట్లాంటి రిఫ్లెక్స్ సారీ నువ్వు రిఫ్లెక్స్ని ఏ విధంగా కూడా నువ్వు ఆపుకోలేనప్పటికీ బట్ నువ్వు తీసుకునే పదాలు డెఫినెట్గా ఒక మంచిగా చూస్ చేసుకున్నావు అనుకో, బట్ అప్పుడు నీకు ఖచ్చితంగా బయట మాట్లాడేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇక్కడ ఊత పదాలు ఉండొద్దని కాదు. ఇప్పుడు ఎవరైనా కావచ్చు, ఒక పెద్ద మినిస్టర్ కావచ్చు, లేకుంటే ఒక పెద్ద ఆఫీసర్ కావచ్చు, లేకుంటే whatever you know position or whatever a leader or whatever, ప్రతి ఒక్కరికి ప్రతి మనిషికి ఒక చిన్న చితక రిక్షా పుల్లర్కి ఎవరికైనా కూడా నోట్లో నుండి ఊత పదాలు అనేవి కామన్గా ఉంటాయి. ఎందుకంటే ఊత పదాలు లేనివి ప్రతిసారి ఏదో కొత్త మాట్లాడాలంటే ఎవరి తరం అయితే చెప్పండి, అది ఎవరి తరం కాదు, ఇంపాసిబుల్. ఇప్పుడు మనం ఎవరికైతే చెప్తున్నామో మన వల్ల కూడా కాదు. అట్లాంటప్పుడు వేరే వాళ్ళకి మనం ఏం చెప్తాం ఆ ఊత పదాలు తీసుకుని మనం. బట్ ఇక్కడ ఏంటంటే ఆ ఊత పదాలు కామెడీ కా కామెడీగా ఉండొద్దు, అంటే మేబీ అంటే కామెడీ అయిపోవడానికి. సినిమాలు కూడా చూడండి, డైలాగ్స్ కొంతమందికి ఊత పదాలు రాసేస్తారు, అది ఖచ్చితంగా కూడా ఆ పదాలు చెప్పిన తర్వాతనే ఆ డైలాగ్ డెలివరీ ఉంటుంది, లేకపోతే ఆ డైలాగ్ అయిపోయిన తర్వాత ఎండులో అయినా సరే ఆడ ఆ ఊత పదం అనేది వచ్చేస్తుంది. నిజానికి రైటర్స్ కూడా అట్లనే రాస్తారు, వినేవాళ్ళకు కూడా అది బాగుంటుంది అనమాట. ఓహో అదొక ఐడెంటిటీ ఆ వ్యక్తికి అని చెప్పడానికి అనమాట. So coming to the point, point already అయిపోయింది హాఫ్. సో ఇక్కడ ఏంటంటే ఊత పదాలు అనేవి ఏంటంటే మంచిగా చూస్ చేసుకొని ఉంటే చాలు. అవి ఎన్నిసార్లు వస్తున్నాయి మనం మాట్లాడేటప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కూడా నష్టం ఏం లేదు. ఎందుకంటే ఎవరికి ఇన్సల్టింగ్గా లేవు కాబట్టి దానివల్ల ఉపయోగం లేదు. ఇంకొంతమందికి ఏంటంటే రిఫ్లెక్సెస్ ఏంటంటే సడన్గా ఏదో అంటే మనం సడన్గా ఇట్లా ఇట్లా అనడము, లేకపోతే కళ్ళు ఇట్లా కొట్టడము, లేకపోతే ఇట్లా ఇట్లా అనడము, లేకపోతే షర్ట్ని ఇట్లా అనుకోవడం, అనేసి రకరకాలు ఉంటాయి అన్నమాట. So all these things I have observed in my life. అందరు చూస్తుంటే అట్లా అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ నాకు ఒకటే అర్థమైంది, because you know that's a habit and they cannot you know avoid it all of a sudden. It takes a time you know to. So నేను ఒకటే అనుకున్నా, వీడియోస్ చేసే ముందు కానీ లేకుంటే నా లైఫ్లో కొన్ని నేను వర్డ్స్ కొన్ని నేర్చుకోవాలి. So that you know those words should be very non insulting to anyone and and that should not bring me a ba bad name to me అని అనుకున్నాను అనమాట. So that you know I picked up couple of words and you know I try to mingle in my normal conversation. So అందులో వచ్చింది ఇప్పుడు you know కావచ్చు, లేకుంటే ఇవన్నీ. సో నేను సో కావచ్చు, ఇట్లాంటివి. ఇంకా వీటన్నిటిని అవాయిడ్ చేస్తూ కూడా నేను ఏదో కొత్త మాట్లాడాలంటే that can be you know ఒక స్క్రిప్ట్ పెట్టుకోవాలి. But I know I don't do anything of that's kind you know what gets in my mind you know I just express it. So that's my style. అందుకని ఒక్కొక్కసారి నా మాటలు తడబడుతుంటాయి, లేకుంటే చెప్పింది చెప్తుంటా మధ్య మధ్యలో you know. అదేంటంటే దానివల్ల ఏంటంటే ఇబ్బంది ఏం లేదు ఎదుటి వాళ్లకు. What I mean to say to a person it's getting conveyed. అల్టిమేట్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నది వాళ్ళకి అర్థమైపోతుంది, అంటే దాని సారాంశం. అంతేగాని పద పదాల మధ్యలో ఏమున్నదో లేకుంటే అది that's not the point. So so ఫైనల్గా ఏంటంటే ఊత పదాలు లేని వ్యక్తులు ఎవరూ ఉండరు, నేననే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ what they choose, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, లేకుంటే ఒక లేడీ, లేకుంటే ఒక జెంటిల్ మ్యాన్, హూఎవర్, ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లలకు కూడా ఈవెన్ ఊత పదాలు ఉంటాయి. బట్ వాళ్ళకు మనము పిల్లలకైతే చెడు ప మాటలు కాకుండా some good words, a fool, a stupid అంటే స్టూపిడ్ అంటే పర్లేదు, it's a fool just like and అట్లాంటి. కానీ అదే మళ్ళీ ఇంకా ఇంకా వేరే వర్డ్స్ నేర్పించినాం అనుకోండి, సో వాళ్ళు చెప్తూనే ఉంటారు అనమాట రిపీటెడ్గా. మనం కూడా కొన్ని నీట్ వర్డ్స్ నేర్చుకుంటే బాగుంటుంది. So that can be. So ఊతపదం చెప్పడంలో ఏ మాత్రం తప్పులేదు. They are like fillers అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇటుక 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 పేర్చి మనం గోడలు కట్టుకుంటూ వెళ్తాం, అవునా కదా? మరి ఇటుక ఇటుక మధ్యలో ఏం పెడతాం? సిమెంట్ పెడతాం. అంతేగాని ఇక్కడ సిమెంట్ పెట్టినాము, ఇది ఊతపదం అయిపోయింది, తర్వాత మళ్ళీ మట్టి పెడదాము, లేకపోతే తర్వాత ఇంకా ఇంకో పదార్థం పెడదాము, పేస్ట్ లాగా పెట్టి ఆ ఇటుకలు కట్టేద్దాము అంటే ఇప్పుడు ఇటుకలే రిపీటెడ్ అయిపోయినాయి. అట్లాంటప్పుడు వాటి మధ్య ఫిల్లర్స్ కూడా రిపీటెడ్ పెట్టాలి. అంటే మాట మాట మధ్యలో ఒక ఊత పదం కావచ్చు, what ever అయినా, అంటే ఈ సెన్స్లో చెప్పాలనుకుంటే ఎగ్జాంపుల్గా. సో ఏ గోడ కట్టాలన్నా, ఏ మాటల ప్రవాహం పోవాలన్నా కూడా ఊత పదాలు అనేవి కామన్గా ఉంటాయి. అవి ఎదుటివారికి ఇబ్బంది పెడుతున్నాయా లేదా, దానివల్ల ఇంకెవరైనా హర్ట్ అవుతురా లేదా చూసుకొని You can proceed. So that's not a big deal. అందులో భయపడాల్సింది ఏం లేదు. ఊతపదాలు ఉన్న వాళ్ళు కూడా భయపడొద్దు, ఊతపదాలు చెప్పే వాళ్ళు కూడా మనము పెద్దగా వాళ్ళని ఇన్సల్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాకుండా ఒకటి ఏంటంటే అప్పుడప్పుడు ఇమిటే ఇమిటేట్ చేసి నవ్వుకోవచ్చు, తప్పులేదు. ఇప్పుడు ఎవరిదైనా ఇప్పుడు ఒక హీరో డైలాగ్ ఉంటుంది, కొన్ని వర్డ్స్ అతను చెప్తుంటాడు, అట్లాంటప్పుడు మనము ఇమిటేట్ చేసి నవ్వుతుంటాం. అంటే ఏంటంటే it's a sort of you know positive entertainment అంతే. అది ఏదో మనము అంటే వాళ్ళను చేయాలని కాదు. So imitation is just sort of entertainment అనమాట, అంతే. సో అందులో తప్పు లేదు. So yeah, that's a thing and thanks for listening. Thank you.